అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ముందుగా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్తమంది నా వీడియో అయితే చూడగలుగుతారు. ఇవాళ రెసిపీ వచ్చి కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగాను, అలాగే మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయాలనుకుంటే స్నాక్స్గా తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి, స్పైసీగా ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. మా ఇంట్లో కూడా ఫేవరెట్ అండి ఇవైతే. ఇవి మా వదిన అయితే ప్రిపేర్ చేసింది. అది ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వెల్లుల్లి రెవ్వలు అయితే ఒక పెద్ద గడ్డ ఒకటైతే తీసుకొని పొట్టంతా తీసేసి ఇలా మిక్సీ జార్లోకి వేసి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసుకొని కచ్చపచ్చాగా అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టేసి ఒక నాలుగు గరిటెల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బొరుగులు ఎక్కువ క్వాంటిటీతో వేస్తున్నాం కాబట్టి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్ దాకా. అవి బాగా చిటపట్లాడిన తర్వాత మన హ్యాండ్ ఫుల్గా కరివేపాకు అయితే తీసుకొని వే వేసేసుకుందాము. అది బాగా వేగిన తర్వాత ఒక ఫుల్ కప్పు దాకా పల్లీలు అయితే వేసుకొని పల్లీలు బాగా కలర్ వచ్చే వరకు అయితే వేపుకుందాము. పల్లీలు వేగిన తర్వాత అయితే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర ఉంటుంది కదండి పేస్ట్, అదైతే ఇందులోకి అయితే వేసేసుకుందాము. అంతా ఒకసారి ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాము. అలా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అది కూడా ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడైతే పుట్నాల పప్పు అంటారండి, కొంతమంది పప్పులు అని కూడా అంటారు. ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా అయితే వేసుకొని ఇవి లైట్గా ఒక రెండు నిమిషాల పాటు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా పల్లీలు పుట్నాల పప్పులు ఎక్కువగా వేసుకుంటే బొరుగుల్లో మిక్చర్ లేకున్నా కూడా ఇలాగే తినేయచ్చు, టేస్టీగా ఉంటాయి. ఇందులో ఒక సాల్ట్ అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి మీ టేస్ట్ని బట్టి అయితే. యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు అలా వేపుకున్న తర్వాత ఇందులోకైతే కారం వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కారం వేసేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే కారం అయితే వేసుకున్నాను. ఇది మీ స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇంకాస్త కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము.
ఇలా వెంటనే మనం తీసుకెళ్ళి తిరువాతను మొత్తం బొరుగుల్లో అయితే వేసేసుకోవాలి. బొరుగులు అయితే రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా బౌల్లో వేసేసుకొని ఇలా పెద్ద గిన్నెలు అయితే తీసుకున్నామండి. మేమైతే ఎక్కువ క్వాంటిటీనే వేసుకుంటాము. ఈవినింగ్ స్నాక్ లాగా తినాలనిపించినప్పుడు బాగా స్పైసీగా తింటాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా తిరువాత వేసుకుంటూ బొరుగులన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇలా బొరుగులన్నీ తిరువాత మిక్స్ చేసుకున్న తర్వాత ఇవైతే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అండి, మా వదిన మిక్స్ చేసే బొరుగులైతే. మీలో ఎంతమందికి ఇలా బొరుగులు తిరువాత అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇలా ఒక ప్లేట్ అయినా ఏదైనా చిన్నది తీసుకొని ఇట్లా మొత్తం బొరుగులన్నీ మిక్స్ చేసుకోవాలి. గిరిట్తో మిక్స్ చేస్తే బొరుగులన్నీ నుసైపోతాయండి. మిక్స్ చేసుకున్న తర్వాత బాక్సెస్లో అయితే వేసుకొని మనం ఇవి స్టోర్ చేసుకుంటే ఒక పది పదహైదు రోజులు మనకి నిల్వ ఉంటాయి. వన్ మంత్ దాకా కూడా ఏం కావండి. ఇందులో ఒక అవసరం అనిపిస్తే మిక్చర్ వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే పప్పులు శనగిత్తనాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి టేస్టీగా ఉంటాయి. మీకు ఈ ప్రాసెస్ కింద నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.